సో ఇది వచ్చేసి నా టిఫా స్కాన్ రిపోర్ట్ అనమాట. దాంట్లో నా ఈడీడీ వచ్చేసి ఫస్ట్ జూన్ అనేసి ఇచ్చారు. ఈడీడీ బై ఎల్ఎంపి అంటే అకార్డింగ్ టు నా లాస్ట్ పీరియడ్ నా ఎస్టిమేటెడ్ డేట్ ఆఫ్ డెలివరీ వచ్చేసి ఫస్ట్ జూన్ ఇచ్చారు. కానీ according to the scan E D D as per U S G అంటే అకార్డింగ్ టు the scan వచ్చేసి thirtieth May twenty twenty five అనమాట. సో మన గ్రోత్ బట్టి గ్రోత్ బట్టి అండ్ మన పీరియడ్ బట్టి కూడా ఈడీడీ డిఫర్ అవుతూ ఉంటుంది.
హలో అందరికీ, welcome back to my channel Raji stories. So నేను ఇంతకు ముందు పెట్టిన ఎన్టీ స్కాన్ ఇంకా ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ reports వీడియోస్కి అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలామంది నాతో కనెక్ట్ అయ్యి చాలా డౌట్స్ అయితే అడిగారు. నేను కూడా ఆ డౌట్స్ నెక్స్ట్ విజిట్లో డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ని అడిగి కనుక్కొని మరీ వాళ్ళ డౌట్స్ అయితే క్లారిఫై చేయడం జరిగింది. I felt really happy, ఎందుకంటే మన వీడియోస్ వల్ల కొంతమందికి హెల్ప్ అవుతుంది అనేసి. సో చాలామంది ఆ వీడియోస్లో టిఫా స్కాన్ reports కూడా చూపించమన్నారు, టిఫా స్కాన్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయమన్నారు. అందుకే ఇవాళ టిఫా స్కాన్ reports చూసేద్దాము. సో టిఫా స్కాన్ అంటే ఏంటి అంటే targeting imaging for full fetal anomalies అనమాట. అందులోనే మనం అర్థం చేసుకోవచ్చు ఫుల్ ఫీటల్ అనామలీస్ అంటే టిఫా స్కాన్లో ఫుల్ బాడీ పార్ట్స్ని టెస్ట్ చేస్తారు. అన్నీ బాగా ఎదుగుదల బాగుందా, పార్ట్స్ అన్నీ బాగా గ్రో అవుతున్నాయా లేదా అని చెప్పి టిఫా స్కాన్లో తెలుసుకోవచ్చు అనమాట. ఏదైనా అబ్నార్మాలిటీ ఉంటే మీకు అప్పుడే టిఫా స్కాన్లో తెలిసిపోతుంది. బ్రెయిన్, లంగ్స్, కిడ్నీస్ అన్నీ టెస్ట్ చేస్తారు. అన్నీ స్కాన్ అల్ట్రాసౌండ్లో స్కాన్ చేసి మరి ఏదైనా అబ్నార్మాలిటీ ఉంటే టిఫా స్కాన్లో మెన్షన్ చేస్తారనమాట. సో ఎన్టీ స్కాన్లో ఒక అమ్మాయి ఒక డౌట్ అడిగింది, నేను ఒక పాయింట్ మెన్షన్ చేశాను అనమాట. సో యూట్రస్ అంటే బ్లాడర్ ఫుల్గా ఉంటే స్కాన్ మంచిగా వస్తుందని చెప్పాను. సో తను వచ్చేసి బ్లాడర్ ఫుల్గా ఉండ అవసరం లేదు అని చెప్పి కమెంట్ చేశారు. అవసరం లేదు, బట్ బ్లాడర్ ఫుల్గా ఉంటే ఏంటి అంటే అడ్వాంటేజ్, మన బ్లాడర్ ఫుల్గా ఉన్నప్పుడు మన యూట్రస్ని పైకి పుష్ చేస్తుంది. సో మన శాక్ ఉంటుంది కదా, దాన్ని పైకి పుష్ చేస్తుంది. పుష్ చేసినప్పుడు మనకి ఇబ్బంది లేకుండా రిపోర్ట్స్ అనేవి క్లియర్గా వస్తాయి అన్నమాట. పుష్ చేసినప్పుడు మనది బంప్ ఇట్లా మిడిల్ పార్ట్లోకి వస్తుంది అనమాట. సో అప్పుడు అల్ట్రాసౌండ్ చేసినప్పుడు చాలా క్లియర్గా కనిపిస్తుంది బేబీ. సో అందుకని ఫుల్ బ్లాడర్ ఉంచమని అంటారు, but that is not mandatory. So అదొక్క పాయింట్ గుర్తుంచుకోండి. ఏ స్కాన్ అయినా కూడా ఫుల్ బ్లాడర్ ఉన్నప్పుడు మనకి ఇట్లా పుష్ చేస్తుంది అండ్ అది పైకి వస్తుంది కాబట్టి స్కాన్ అనేది ఈజీగా ఉంటుంది. అండ్ పార్ట్స్ బాగా కనిపిస్తాయి, బేబీ పార్ట్స్ అవన్నీ. సో అందుకే చెప్పారు, అది నాకు డాక్టరే చెప్పారు. So it is not mandate mandatory. So just scan మంచిగా రావాలనుకుంటే you can continue or else you can ignore. So మనం ఇప్పుడు టిఫా స్కాన్ అయితే చూసేద్దాము.
సో ఇది వచ్చేసి నా టిఫా స్కాన్ రిపోర్ట్ అనమాట. దాంట్లో నా ఈడీడీ వచ్చేసి ఫస్ట్ జూన్ అనేసి ఇచ్చారు. ఈడీడీ బై ఎల్ఎంపి అంటే అకార్డింగ్ టు నా లాస్ట్ పీరియడ్ నా ఎస్టిమేటెడ్ డేట్ ఆఫ్ డెలివరీ వచ్చేసి ఫస్ట్ జూన్ ఇచ్చారు. కానీ according to the scan E D D as per U S G అంటే అకార్డింగ్ టు the scan వచ్చేసి thirtieth May twenty twenty five అనమాట. సో మన గ్రోత్ బట్టి గ్రోత్ బట్టి అండ్ మన పీరియడ్ బట్టి కూడా ఈడీడీ డిఫర్ అవుతూ ఉంటుంది. So approximately one week difference అలా ఉంటుంది. కొంతమందికి మంత్స్ కూడా డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే ఓవ్యులేషన్ ఒక్కొక్కసారి లేట్గా జరుగుతుంది, కొంతమందికి తొందరగా జరుగుతుంది. దానివల్ల మనకి ఈ డిఫరెన్సెస్ వస్తూ ఉంటాయి అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి single live intrauterine fetus with transverse lie presentation at the time of scan అంటే సో ఒకటే బేబీ అనమాట. సింగిల్ లైవ్ అంటే. ట్రాన్స్వర్స్ లై ప్రెజెంటేషన్ అంటే నేను మీకు ఇంతకు ముందు షార్ట్ వీడియోస్లో కూడా చెప్పాను, నాకు బేబీ అడ్డంగా ఉందని చెప్పి చెప్పారని చెప్పేసి. సో ఇదే అనమాట. టిఫా స్కాన్ చేసుకున్నప్పుడే నాకు బేబీ అడ్డంగా ఉందని చెప్పి చెప్పారు. అప్పుడే చాలా టెన్షన్ పడ్డాను. సో ఇప్పుడైతే గ్రోత్ స్కాన్ రిపోర్ట్ అవన్నీ స్కాన్స్ చేసినప్పుడు సెఫాలికే వచ్చింది, అంటే హెడ్ డౌనే వచ్చింది. టిఫా స్కాన్ అప్పుడైతే అడ్డంగా ఉండింది అనమాట. సో మీకు కూడా ఒకవేళ ట్రాన్స్వర్స్ లై పొజిషన్ వస్తే మాత్రం టెన్షన్ పడకండి, బేబీ మూమెంట్స్ అవుతూనే ఉంటాయి, పొజిషన్స్ మారుతూనే ఉంటాయి. అప్ టు మీకు లాస్ట్ డేట్ ఆఫ్ డెలివరీ వరకు కూడా పొజిషన్స్ చేంజ్ అవుతూనే ఉంటాయి. So no need to worry అనమాట. ప్లెసెంటా వచ్చేసి పోస్టీరియర్ సెగ్మెంట్ ఉంది with grade one maturity. Amnio amniotic fluid అంటే ఉమ్మునీరు అదంతా బాగానే ఉందని చెప్పి మెన్షన్ చేశారు. ఫీటల్ మూమెంట్స్ అంటే బేబీ మూమెంట్స్ ఇంకా హార్ట్ రేట్ అవన్నీ నోట్ అయ్యాయి, అంటే ఉన్నాయి అని అర్థం అనమాట. ఫీటల్ హార్ట్ రేట్ వచ్చేసి one fifty five beats per minute. ఇవన్నీ మనకు కొంచెం కాంప్లెక్స్ డాక్టర్స్కి అర్థమవుతాయి, సో ఇవి స్కిప్ చేసేద్దాము. సో బేబీ వెయిట్ వచ్చేసి four four hundred grams plus or minus sixty grams, అంటే four hundred to four hundred and sixty grams వరకు ఉండొచ్చు అని చెప్పి మెన్షన్ చేశారనమాట. సో టిఫా స్కాన్ వచ్చేసి twenty to twenty two weeks మధ్యలో చేసుకుంటారు. సో నాకు వచ్చేసి ట్వంటీ వన్ వీక్స్ ఫోర్ డేస్లో చేశారనమాట. So as mentioned earlier, as per the scan scan బట్టి అయితే థర్టీయత్ మే ఇచ్చారు. యాజ్ పర్ the period ఏమో లాస్ట్ పీరియడ్ ఏమో ఫస్ట్ జూన్ ఇచ్చారనమాట. సో అది డిఫరెన్స్. సర్విక్స్ లెంత్ వచ్చేసి three point seven centimeters, O S is closed. So ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ మనకి టిఫా స్కాన్లో మెయిన్గా బాడీ పార్ట్స్ అని అన్నాం కదా.
సో మనకి ఫస్ట్ ఫీటల్ హెడ్ అని మెన్షన్ చేశారు కదా, అంటే బేబీ యొక్క హెడ్ని ఇక్కడ టెస్ట్ చేశారనమాట. సో అన్ని పార్ట్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా, బ్రెయిన్, స్కల్ అవన్నీ సరిగ్గా ఉన్నాయా లేదా అనేసి ఇక్కడ మెన్షన్ చేశారు. అన్నీ నార్మల్గా ఉన్నాయని అయితే వచ్చింది. మీరు కూడా జస్ట్ నార్మల్గా ఉన్నాయా లేదా అని చెప్పి డాక్టర్ని కనుక్కోండి. ఆ కాంప్లెక్స్ టర్మ్స్ అన్నీ మనకు అర్థం కావు కాబట్టి. సో నెక్స్ట్ వచ్చేసి ఫేస్, అంటే బేబీ యొక్క ఫేస్, హెడ్, కళ్ళు, మూతి ఇవన్నీ బాగున్నాయా లేదా టెస్ట్ చేస్తారనమాట. స్పైన్ అంటే మన వెన్నుముక్క, బేబీ యొక్క వెన్నుముక్క అంత బాగుందా లేదా అని చెప్పి టెస్టింగ్ అనమాట. సో నెక్స్ట్ ఫీటల్ హార్ట్ అంటే బేబీ యొక్క హార్ట్ కార్డియాక్ యాక్టివిటీ ఉందా లేదా అని చెప్పి చెక్ చేస్తారు. అండ్ హార్ట్ యొక్క సైజు గ్రోత్ బట్టి ఉందా లేదా అని చెప్పి చెక్ చేస్తారు. అండ్ మనకి త్రీ వెజల్స్ ఉంటాయి కదా, అది చెక్ చేస్తారనమాట ఉన్నాయా లేదా అని చెప్పి. అండ్ హార్ట్ చేంబర్లో ఫోర్ ఉంటాయి కాబట్టి అవన్నీ టెస్ట్ చేస్తారు. థొరాక్స్ అంటే లంగ్స్కి సంబంధించింది. అండ్ అబ్డామిన్ అంటే కడుపులోదనమాట, పొట్టలో ఏదైనా అబ్నార్మాలిటీస్ ఉన్నాయా లేదా అని చెప్పి. తర్వాత అంబిలికల్ కార్డ్ అంటే మనకి బొడ్డు పేగు ఉంటుంది కదా, అది దాంట్లో కనెక్షన్కి అంబిలికల్ కార్డ్ కనెక్షన్కి two arteries and one vein ఉంటాయి, టోటల్ త్రీ ఉంటాయి. అవన్నీ ఉన్నాయా లేదా టెస్ట్ చేస్తారు. సో తర్వాత లాస్ట్లో ఇంప్రెషన్ ఏంటి అంటే సింగిల్ లైవ్ ఇంట్రాయూట్రిన్ ఫీటస్ అంటే ఒక్క baby with twenty one weeks four days అనమాట.
టిఫా స్కాన్లో మీకు ఏ డౌట్స్ ఉన్నా కానీ డాక్టర్ని అడగండి, ఎందుకంటే this is related to body parts కాబట్టి. మీకు ఏ రిపోర్ట్లో ఎక్కడ డౌట్ ఉన్నా కానీ డాక్టర్ని అడిగి మరీ కనుక్కోండి. ఏదన్నా అబ్నార్మాలిటీ ఉంటే మనకు అప్పుడే తెలిసిపోతుంది కాబట్టి, అప్పుడే అడిగేయచ్చు కాబట్టి. సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇంకా నెక్స్ట్ ఏ స్కాన్ వీడియో చేయాలో కూడా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. That's it for today's video. Thank you for watching. Bye, take care.